పాలకి వెళ్తున్నానండి. ఇంటికాడ కుర్రోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి టీ కట్టాలి, మాకు కూడా టీ కావాలి కదా. పాలు పట్టుకుని వస్తా వస్తా కుర్రోళ్ళకి టిఫిన్ పట్టుకుని వచ్చేస్తాను.
చట్నీ వేరే కట్టను పెట్టేద్దాం.
వేరే కట్టండి అయితే.
బాబుకి నీకంటే బయటకు వచ్చేస్తున్నాను.
ఏమైందిరా? ఒరిట్రా బయటికి రా సరే. ఆదిత్య ఓయ్ రాజు తిట్టారా సరే వెళ్ళరా మేస్మిన్ అమ్మ కదా మరి వెళ్ళరారా వస్తావా ఆదిత్య? ఇదిగో ఇదిగో నీకు ఉందిరా కాయ, ఇదిగో ఇదిగో నీకు కాయ, ఇదిగో ఉందా నీకు? అది పెద్ద కాయ ఇది, ఇది బాగానే ఉంటుంది ఇది. మరి ఆడు ఎవడో ఏం చేస్తాం. ఏ సత్యవతి, నేను వెళ్ళి చికెన్ తెస్తాను, చికెన్ వచ్చేటప్పుడు మంచినీళ్ళు తెస్తాను, మంచినీళ్ళు అయిపోయి మరి రా బేగా. ఓయ్ ఏంట్రా అది ఇక్కడ కాదు బద్దలు కొడతాం, అది బద్దలైపోద్ది, అది మూత అక్కడ కొట్టుకోండి. తమ్ముడు చూడు చక్కగా చెప్తున్నాడు. వస్తున్నావా? చెప్పు ఏంటంటున్నా?
లే. ఏలు
అదిగో ఈ కాయ అంటే కొద్దిగా ఇలాగ బద్దలు కొట్టి.
ఎలక్కాయ అంత సరిగ్గా భద్రావా?
ఇదేంటి పిల్ల ఇప్పుడే ఏడిసింది, ఇంతలోనే అవుతుంది అంటే బాబు.
అది భద్రావా?
సరే అన్నం పెట్టే ఈ లోపు. బద్దలైపోయిందా?
ఇంకో డబ్బులు
ఏమో ఇది చూడు, కాయ ఇది మంచిదేని ఇది. మరి ఎలా చూపించే సరే తినొచ్చా? ఇలా ఉందా? ఓయ్
ఎలక్కాయలు పండింది
ఇగో మీ ముగ్గురు అలా నుంచోండి ఒకసారి.
ఎక్కడా
అలాగే నుంచోండి. యాస్మిన్ కూడా లేకమని.
లేదు తల్లి,
అరే యాస్మిన్ ఇటారా సరే. ఇంకో గంట ముందు అర్థమైతే స్కూల్కి వెళ్ళిపోదురు. ఇటు చూడరా ఆదిత్య, ఉందా వచ్చింది మ్యాజిక్ వ్యాను.
స్కూల్ లేదు ఈరోజు.
ముగ్గురు స్మైల్ అవ్వండి. సరే నేను ఇలా పట్టుకొస్తాను. నాకు పని లేదు నిన్న ఇవాళ మనకి ఇక్కడ వాన పడుతుందని, వాన పడుతుంది కదరా నాలుగు రోజులు ఆగి మళ్ళీ వద్దుగానని చెప్పారు. ఇక ఈ సీలింగ్ వాళ్ళు వస్తాక నాకు వాన గురించి వాన గురించి నాకు పని లేకపోతాక సరిపోయింది. లేదా అసలు ఈ పాటికి నేను పొలాన్ని ఉండాలి. ఇవాళ మనకు అగ్గి కాసింది, నిన్న అంతమాన కారుతాను ఉంది. ఈ డోర్కి రా, ఇలాగరా. ఓయ్ ఇటు ఇటు తలుపులు మొత్తం తీసి. సరే.
సత్యవతి అలా ఎంతవరకు వచ్చింది చూడు.
చెప్పు.
ఇప్పుడు మనం పడుకునే బెడ్రూమ్ ఉంది చూడు, ఆ బెడ్రూమ్లో కూడా ఇలా పైన హోల్స్ పెడతారంట.
ఉమ్.
పెడతాము మంచం గట్ట కొద్దిగా అంతా అడ్డం తీసుకోండి, లేకపోతే దుమ్ము పడిపోద్ది అంటున్నారు. ఇప్పుడు మనం అవి లేపలా నిలబెట్టేస్తే సరిపోద్ది. తర్వాత ఆ సీట్లు పెట్టేటప్పుడు తీయాలి, కానీ ఇప్పుడు మామూలుగా మంచాలు అలా అలాగా నిలబెడితే సరిపోద్ది. ఆ బట్టల మీద దుమ్ము గట్ట పడకుండా ఏమన్నా కప్పితే
ఉమ్.
కొత్త ఒకసారి అవన్నీ తీసేద్దాం.
ఆ.
తీసేమి తీసేస్తాం. ఒరే ఆదిత్య బయటికి వెళ్ళండి అమ్మ ఒకసారి, ఈ మంచాలు తీసేస్తాం, బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళి చూసుకోండి వెళ్ళి. ఇందా. ఏ ఇస్తాను వెళ్ళి, ఇస్తాను వెళ్ళి వెళ్ళు. సత్యవతి రావాలా? ఇదిగలగా ఇది కానీ ఇంకోటి కానీ తీసుకుని ఈ బట్టల మీద దుమ్మాడకుండా ఇలా కప్పేసేసి బీరువా మీద కూడా కప్పేయాలి. ఇక ప ఇదిగో ఈ బట్టల మీద దుమ్మాడకుండా దీని మీద కప్పాలి, తర్వాత బీరువా మీద కప్పాలి.
ఆ?
ఈ మంచం మాత్రం ఇలాగ నిలబెట్టి వదిలేస్తే సరిపోద్దంట.
ఉమ్.
ఇది ఈ మంచం కూడా ఇలా నిలబెట్టి వదిలేస్తే సరిపోద్ది.
ఉమ్.
మరి మీరు బయటికి వెళ్ళిపోండి, బయటికి వెళ్ళిపోండి మీరు. అందులో ఏం బ్యాలెన్స్ లేదు, అద్దె అసలు సిమ్మే లేదు, అసలు పట్టుకెళ్తున్నా.
ఇదిగో తప్పి.
ఆ మంచం లేపు చెప్తాను.
ఇలా ఉంటే బాగానే ఉంది కదా,
ఇప్పుడు ఇది పడిపోయి అనుకో స్విచ్లు గట్టా బద్దలైపోతాయి.
సరిపెట్టు.
ఇలాగ
ఉమ్.
వదిలేవి సరే వస్తుంది వెనక్కే.
ఉమ్.
అది ఇంక రాదే వెనక్కి. నీకు ఇది ఇక్కడ నొక్కి పట్టేది కాబట్టి దీని మీద టచ్ అవ్వదు.
ఉమ్.
లేకపోతే ఇప్పుడు నేను అనుకో రే ఆ సందులోకి వెళ్తావు ఎందుకురా నాయన, ఇప్పటికే ముట్టు మోపులుగా ఉందంటే.
ఒరే ప్లేట్ ఏది?
మొత్తం అన్నీ కప్పేసినట్టే.
అలాగే రెండోసారి టీ అంటే ఆదిత్య గారు తాగుతాడంట.
చెప్తానంట.
ఏమ్మని మరి జాగ్రత్తగా పట్టుకోవాలి. మరి తుఫాను తీరం దాటుతుందేమో ఇవాళ చూడు ఎంత గట్టిగా వేస్తుందో గాలి.
ఆ, తాగు, తాగు, తాగు.
అసలు మనం ఫ్యాన్ వేయకుండానే తిరిగేస్తుంది. అయ్యండి ఆదిత్య,
నువ్వు తాగుతావా?
నాకు వద్దు,
తాగు.
జాగ్రత్తగా పట్టుకో ఆదిత్య. వద్దు వద్దు, అనుభవం తాగకూడదు,
కొంచెమే.
వద్దని చెప్పానా? ఆనందనాథ అవుతుంది.
ఇదిగో ఇదిగో.
ఆదిత్య నువ్వు తాగుతావమ్మా? ఇంకో ఆ కుర్రోళ్ళు వాళ్ళు ఇప్పుడు అప్పుడే తాగరు, సాయంత్రం మూడింటికి తాగుతున్నారు. అర్థమైందా? అలా ఉండొచ్చు.
తాగు కూర.
ఆగ అయిపోతుందా?
Chicken curry. పర్లేదా?
వేసి లేకపోతే తేడాగా ఉంటుంది అంటావా? ఎల్లో కలర్ దానికి దీనికి మ్యాచ్ అవ్వదేమో. ఇగో లేకపోతే ఇదే వేసి, ఎల్లో కలర్ వేసి వేసి రైతు గారా సత్యవతి రా.
బయట చేస్తా.
ఇదిగో క్యారాజీ సంచి కుట్టించాను, అరవై రూపాయల సంచి. క్యారాజీ కరెక్ట్గా సరిపోతుంది. ఆగు ఆగు, ఇగో నీ పప్పులు. ఇగో తమ్ముడికి పది రూపాయలు ఇచ్చాను, నీకైతే పది రూపాయలు అంటే అది కొన్నాను, అర్థమైందా? ఇదిగో సంచి, క్యారాజీ సంచి అరవై రూపాయలు, బాగుంది. రాగరా. ఇదిగో బ్యాటరీ, గడియారం బ్యాటరీ అయిపోయింది అన్నావుగా.
పెట్టు.
అదే అన్నాడు, పెడతాన్నాడు. ఒరే ఏడకరా ఆదిత్య? ఆహా, పది రూపాయలు పెట్టుకుని ఇప్పుడు వెళ్తున్నావా? సరే నడి. అయిపోయిందా కూర? ఆ క్యారేజ్ సంచి వంటగదిలో పెడతాం, ఎక్కడ పెడతాం పెట్టు. లోన అవన్నీ హోల్స్ పెడుతున్నారు కదా, దుమ్మడిపోద్ది.
उधर से अठारह ले लो। चलो अठारह क्यों, ऐसा एक बीच में मार देना, एक इधर एक उधर है।
మసాలా ఆదిత్య గారితో పంపించాను, వేసావా? అయిపోయింది కూర. అది నాకు అన్నం అయిపోయింది అంత. కాళ్ళు కడుక్కొస్తాను అన్నమయ్య.
మా ఇంటికి సీలింగ్ వచ్చేసి మొన్న కాంట్రాక్ట్ మాట్లాడాం కదా, కాంట్రాక్ట్ మాట్లాడినప్పుడు అసలు మా సీలింగ్ ఎలాగెలగ చేస్తారో నాతో రాపిచ్చారు. ఇది పదిహేడో తారీఖున కాంట్రాక్ట్ అయితే మాట్లాడాం. మొత్తం కాంట్రాక్ట్ వచ్చేసి నలభై రెండు వేల ఐదు వందలు. ఒక హాలు, రెండు బెడ్రూములు, ఒక డైనింగ్, తర్వాత ఎయిట్ పాయింట్ జీరో బాటం, తర్వాత ఫైవ్ పాయింట్ జీరో పట్టి, ట్వెల్వ్ ఎంఎం సీట్ పాపు వచ్చేసి మొత్తం సీలింగ్ అయితే చేయడానికి. మళ్ళీ నాతో మేము ఏమేమి చేయమన్నా రాపిచ్చారు. మేము పెయింట్లు గట్టా వేయము, తర్వాత ధర్మాకోలు గట్టా చేయము, ఫ్యాన్కి రాడ్లు గట్టా తేమని చెప్పి నాతో ఈ రాపిచ్చారు అనమాట. అడ్వాన్స్ రెండు వేలు ఇచ్చాను కదా, నిన్న మళ్ళీ మెటీరియల్ తెచ్చినప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు డబ్బులు ఇచ్చాను. ఈ యొక్క ఇరవై ఐదు వేలు మనం ఒక రెండు వేలు, మొత్తం ఇరవై ఏడు వేల రూపాయలు ఇచ్చాను నేను నలభై రెండు వేల ఐదు వందలకి. ఇకపోతే ధర్మకోలు చాలామంది వేయించుకుంటున్నారు. అయితే నేను వీళ్ళని అడిగాను, అయితే మీది డాబా కదా, ధర్మకోలు వేయించుకున్నా వేయించుకోకపోయినా పర్వాలేదు, ఆ రేకు పందిర్లకైతే ధర్మకోలు బాగా పనిచేద్ది, ఎందుకంటే రేకు హీట్ వద్ది కదా, ఆ హీటు కిందకి రాకుండా బాగా ఆపుద్ది, దానికి వేయించుకోవాలి. డాబాకైతే పెద్దగా వేయించుకోక్కర్లేదని చెప్పారు. ఇక అందుకని నేను ధర్మకోలు నేను వేయొద్దని చెప్పాను. సో మా ఇంటికి సీలింగ్కి వచ్చేసి మొత్తం ఇదేనండి. నిమ్మకాయ ఉందిగా, నిమ్మకాయ కూడా కోసి పెట్టు, అది అయ్యాక మళ్ళీ వేయచ్చు. ఇప్పుడు మనం వేసినంతే మనం ఇప్పుడు భోజనం పెడుతున్నాం, ఈ పెట్టిందే వాళ్ళకి సరిపోదు, ఇది తిన్నాక మళ్ళీ వేయమంటారు, అర్థమైందా? కొంతమందికి ఇది తెలవక కంచంలో ఎంత పెట్టలేదు, అది అలాగ సరిపోద్దా చాలదా అంటారు. ఇప్పుడు మనం ఇప్పుడు అన్నం పెట్టామా ఇది తినేస్తారు, మళ్ళీ ఇంకా కావాలంటారు, మళ్ళీ పెడతాం. అంతేగాని కంచంలో పెట్టింది దాంతోనే ఆపేయం కదా మనం. వెళ్ళు అక్కడ సర్లే, అది నిమ్మకాయలు నొప్పి, నిమ్మకాయలు కోసి.
అనేవాళ్ళు ఎన్నో కొన్ని అంటారు. నిమ్మకాయలు కావాలా? ఆ?
ఆహా, ఇది ఇంకా ఉందా? చాకు ఇచ్చాను చూడు.
ఆదిత్యని పిలువు. చాకు ఎక్కడో పెట్టాడు. ఇంతే ఇంతే.